హరి నమస్తే, మీ కార్తీక్ ఉంగరాల. మొత్తానికి ఆగస్టు పదిహేనుకి అయితే రాష్ట్రంలో ఉచిత బస్సు ప్రయాణం అయితే మొదలు కాబోతుంది. ఇప్పటికే రాష్ట్రంలో చూసుకుంటే పదిహేను లక్షల మంది అయితే ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం చేస్తున్నారు మహిళలు అయితే. కానీ ఉచిత బస్సు ప్రయాణం కనుక మొదలుపెట్టిన తర్వాత సుమారుగా అది ఆ సంఖ్య కాస్త ఇరవై ఆరు లక్షలు చేరిద్దని చెప్పేసి అయితే ప్రభుత్వ వర్గాలు అయితే మనకి తెలియజేస్తున్నాయి. అంటే పదిహేను లక్షల నుంచి ఇరవై ఆరు లక్షలను చూసుకోండి, మరి సుమారుగా ఎట్లయినా పదకొండు లక్షల మంది ఇంకా ఎక్కువగా ప్రయాణిస్తారని. మరి ఇలాంటి తరుణంలోనే మహిళల విషయంలో మరి ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది? ఒకేసారి మహిళలు మొత్తం కూడా బస్సు ఎక్కితే ఇప్పటికే కొన్ని రాష్ట్రాల్లో కొట్టుకోవటం, తిట్టుకోవటం అలా నాయన అసలు మామూలు లేదు, వేరే లెవెల్లో ఉంది. కానీ మరి ఇప్పుడు మరి ఈ తరుణంలో అంటే ఎంతమంది మహిళలు పెరుగుతున్నారు కాబట్టి ఉచిత బస్సు ప్రయాణంలో భాగంగా మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వం ఏ చర్యలు తీసుకోబోతుంది? ఒకవేళ ఇలాంటి సందర్భాలు ఇప్పటికే మనం చాలా చూసాం కాబట్టి ఇలాంటి కొట్టుకునే సందర్భాలు కానీ తిట్టుకునే సందర్భాలు కానీ ఎక్కడా జరగకుండా ప్రశాంతంగా మహిళలందరూ కూడా ఉచిత బస్సు ప్రయాణం చేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది అనేది చెప్పేసి మనకైతే తెలుసు. ప్రభుత్వం అయితే చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మనం తెలియజేస్తున్నాం. ఇలాంటి ఎప్పుడూ కూడా గత ప్రభుత్వం పక్క రాష్ట్రాల్లో జరుగుతుంది కాబట్టి ఇలాంటి కొట్టుకోవడం తిట్టుకోవడం అనేవి అలాంటివి లేకుండా మన రాష్ట్రంలో అయితే ప్రశాంతమైన వాతావరణంలో ఖచ్చితంగా మహిళలు అయితే ఉచిత ప్రయాణం చేయాలని చెప్పేసి మనం కోరుకుందాం. మీ కార్తీక్ ఉంగరాల.